Hi all, machine cover stitching video. Rice బ్యాగ్ని పడేయకుండా ఇలా యూజ్ చేయండి. చూపిస్తున్న మెషర్మెంట్లో రైస్ బ్యాగ్ అనేది ఇలా కట్ చేసుకొని సైడు జాయింట్ల కోసము 2 పీసెస్ చూపిస్తున్న మెషర్మెంట్ తోటి కట్ చేసుకోవాలి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Old shirts, T shirts, leggings కానీ పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పైన ఉండే క్లాత్ షర్టు, కింద ఉండేది లెగ్గిన్. జాయింట్లు వేసి కిందకి లెగ్గిన్ వేసాను, పైకి వచ్చేసి షర్ట్ అనేది పెట్టి స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్ అనేది అంచులో వేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ క్లాత్కి షర్ట్ అనేది బ్యాక్ సైడ్కి, ఫ్రంట్ సైడ్కి 2 సైడ్స్కి ఇలా పెట్టుకొని సెట్ చేసుకోవాలి. స్టిచ్ దీనికి కూడా సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ పీస్ అనేది జాయిన్ చేస్తున్నాను. అన్ని ఎడ్జెస్లో ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫుల్ స్టిచ్ వేసిన తర్వాత ఇలా బాక్సెస్లా డ్రా చేసుకొని వీటి మీద అనేది స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా స్టిచ్ అనేది వేసుకోవాలి చూపిస్తున్నట్లు. ఫుల్ అన్నిటికీ లైన్స్ ఎక్కడైతే డ్రా చేస్తున్నామో అక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. అంతా స్టిచ్ చేసిన తర్వాత చూడండి బ్యాక్ సైడ్ ఇది. నెక్స్ట్ హ్యాంగింగ్కి 7 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని క్లాత్ అనేది ఇలా సెట్ చేసుకొని సైడ్ ఇలా జాయిన్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. జాయిన్ చేసుకొని ఈ సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు చూపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేసి ఈ పక్క నుంచి ఇలా ప్రెస్ చేస్తూ పట్టుకొని ఈ ఫుల్ అనేది ఇలా స్టిచ్ చేయాలి. ఎడ్జ్ దాకా చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇది కరెక్ట్గా సెంటర్లో స్టిచ్ అనేది వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని సెంటర్లో దీన్ని స్టిచ్ చేయాలి. చూడండి, ఒక సైడ్ చూపిస్తున్నాను. చూడండి, ఇట్లాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. కరెక్ట్ సెంటర్లో చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్లు 17.5 లెంత్ ఉండే సైడు ఇలా ఫోల్డ్ చేసుకొని లోపలికి స్టిచ్ అనేది వేసుకోవాలి. 2 సైడ్స్ ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి చూపిస్తున్నట్లు. నెక్స్ట్ ఒక క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తున్నట్లు స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, బార్డర్ టైప్లో స్టిచ్ చేస్తున్నాను. ఇది మడిచి స్టిచ్ చేయకముందే ఈ బార్డర్ అనేది స్టిచ్ చేయొచ్చు. ఇలాగా 2 సైడ్స్ చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంది. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. రెండు స్టిచ్ చేసిన తర్వాత సైడ్స్ ఫస్ట్ ఇలా జాయిన్ చేసుకోవాలి. ఎడ్జెస్లో జాయిన్ చేసుకొని ఇప్పుడు కింద సైడు స్ట్రైట్గా ఉండే సైడు ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండింటికి ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి జాయిన్ చేసుకోవాలి. 24.5 సైడు చూడండి చూపిస్తున్నట్లు హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది పైకి స్టిచ్ చేసి బార్డర్ టైప్లో కూడా పైన స్టిచ్ చేయొచ్చు. నేను మామూలుగానే స్టిచ్ చేస్తున్నాను, లోపలికే ఖర్చు వెళ్ళేటట్టు. అంటే చాలా ఈజీగా ఇంట్లో ఉండే వేస్ట్ క్లాత్లు అనేవి పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేస్తూ రావడమే. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇంకో సైడు చూడండి సేమ్ ఇట్లానే పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవడమే. చూడండి ఇలాగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇట్లా ఉల్టా చేసుకోవాలి. చూడండి ఇలా ఉల్టా చేసుకొని షర్ట్ బటన్లు పడేయకుండా లేస్ తోటి ఇలా డిజైన్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.